యేసు నామములో మీరు తీర్చమని అడుగుతున్నాం. ముఖ్యంగా తండ్రి ఉద్యోగం లేని వారి కొరకు, బాధల్లో ఉన్న బిడ్డల కొరకు, దేవా తన దుఃఖంలో, వేదనలో, శోధనలో ఉన్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకుని మీరు ఆదరించి ధైర్యపరచి బలపరచమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ దినము తండ్రి ప్రభా పనుల భారాన్ని బట్టి రాలేనటువంటి బిడ్డలు కూడా ఈ దిన దేవుని ఆశీర్వాదంలో వారికి కూడా మెండుగా అనుగ్రహించి మీరు మహిమ పొందమని, దీని తరువాత జరగబోయేటువంటి సంఘారాధన కూడా మీరు తోడేయండి, సహాయం చేసి మీరే మహిమ ఘనత ప్రభావం పొందవలసిందిగా కోరుచు మీ బిడ్డల మీ దయగల హస్తాల కింద కాచి కాపాడి సంరక్షించమని ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి పొందుకున్న నామ తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చును భూమి నెరవేరునుగాక. మన దినహాన్ని నేడు మాకు దయచేయము. మా అపరాధములు చేస్తున్న క్షమించిన ప్రకారం మా అపరాధము క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టులను తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే తండ్రి.